ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించిన నారా చంద్రబాబు నాయుడికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు, తిరుపతి యాభైవ డివిజన్ యూనిట్ ఇన్ఛార్జ్ కాయం వెంకటరత్నం.
యాభైవ డివిజన్ ప్రెసిడెంట్ దండు విజయ్, యాభైవ వార్డు జనరల్ సెక్రటరీ తోటి బాబు, యాభైవ వార్డు జనసేన నాయకులు కె మునయ్య మమ్మల్ని నమ్మి యాభైవ డివిజన్ ప్రజలు తిరుపతి ఉమ్మడి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులకి ఓటు వేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. యాభైవ డివిజన్ ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి ఇచ్చిన హామీలను శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు సహాయ సహకారాలతో పూర్తి చేస్తామని తెలియజేశారు. మొన్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఎన్ని ప్రలోభాలకు మభ్యపెట్టినా, అక్రమ కేసులు పెట్టి బెదిరించిన ఆరణి శ్రీనివాసులు గెలుపు కోసం కృషి చేయడం జరిగిందని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు.
రత్నం, మన ఇంపార్టెంట్ పిల్లలందరి దగ్గర తీపించుకో, మన వాళ్ళందరి దగ్గర తీపించుకో.
శ్రీనివాసులు గారి నాయకత్వం, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాసులు గారి నాయకత్వం, ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీనివాసులు గారి నాయకత్వం. మన యాభై వార్డు జనరల్ సెక్రటరీ బాబు. అందరికీ నమస్కారం. నా పేరు కాయం వెంకటరత్నం, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. మరియు యాభై వార్డు యూనిట్ ఇన్ఛార్జిగా నేను తెలుగుదేశం పార్టీ తరఫున పనిచేస్తున్నాను. ఈరోజు మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే పెట్టాడో అవన్నీ కూడా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా రిసీవ్ చేసుకొని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అఖండ మెజారిటీతో కూటమిని గెలిపించడం జరిగింది. ఆ యొక్క శుభ సందర్భంగా మన మీడియా ద్వారా వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే శుభ సందర్భంగా కూడా అతనికి కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరియు ఈ తిరుపతి ప్రజలు, యాభై వార్డు ప్రజలు కూడా ఈ యొక్క అఖండ విజయాన్ని ఆర్ని శ్రీనివాసులు గారికి అందించడం జరిగింది. ఆయన యొక్క ఆయనకి మరియు ఈ యొక్క వార్డు ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఏ మామూలుగా ఈ యొక్క యాభైవ డివిజన్లో మన ప్రత్యర్థి అయినటువంటి భూమన అభినయ్ రెడ్డి కూడా ఈ యొక్క వార్డులోనే ఓటు పెట్టుకోవడం, అది కూడా ఈ యొక్క ఎస్సీ కాలనీలోనే అతను ఓటు ఉండడం కూడా అతను మా మమ్మల్ని ఏ రకంగా మా లొంగ తీసుకోవడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేయడం, మమ్మల్ని బ్లేమ్ చేయడం, మా మీద కేసులు పెట్టడం, త్రీ not seven rape కేసులు కూడా పెట్టి మమ్మల్ని భయపెట్టి ఈ యొక్క బూత్లో మంచి మెజారిటీ తెచ్చుకునేదానికి చూశారు. కానీ మా యొక్క తిమ్మినాడిపాలెం ప్రజలు కావచ్చు, యాభై వార్డు ప్రజలు కావచ్చు, మనోధైర్యంతో ఉండి ఖచ్చితంగా పిల్లలు కష్టపడుతున్నారు, వాళ్ళకి మనం అండగా నిలబడాలని చెప్పనేసి యాభై వార్డులో ఉన్న ప్రెసిడెంట్ కావచ్చు, జనరల్ సెక్రటరీ కావచ్చు, యూనిట్ ఇన్ఛార్జి కావచ్చు, అందరికీ సపోర్ట్ ఇచ్చి మంచి మెజారిటీ తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలు. మన నారా చంద్రబాబు నాయుడు గారు వారి వాగ్దానం ప్రకారము మొట్టమొదటి డిఎస్సి పైన ఆయన సంతకం చేయడం జరిగింది. ప్రతి ఒక్క నిరుద్యోగులకి ఆయన ఆసరా కల్పించాలన్న ఉద్దేశంతో ఆయనైతే ఈ యొక్క సంకల్పంతో ఆయన సంతకం మొదటి సంతకము ఆ డిఎస్సి మెగా డిఎస్సి మీద చేయడం జరిగింది. అదేవిధంగా వృద్ధులకు ఇప్పుడు లా అంటే పోయిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏదైతే రెండు వందల యాభై రెండు వందల యాభై ఇలా పెంచుకోవడం ఇలా చేసుకుంటూ జరిపారో, అలా కాకుండా ఏకదాటిగా ఒకే ఒకసారిగా మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచి ప్రతి వృద్ధులకు, ఆ వితంతువులకు అందరి అభివృద్ధి కొరకు ఎన్నో కార్యక్రమాలు ఇతను చేస్తారని, ప్రతి ఒక్కరికి అందరినీ మేల్కొలుపుతారని మేము ఆశిస్తున్నాము. జరుగుతాయి కూడా.
ఉన్న ఓటర్ల మహాశయులకు కూడా నా యొక్క మాట, వాళ్ళు మేము యువత అయినా మమ్మల్ని నమ్మి ఖచ్చితంగా పిల్లలు కష్టపడి పనిచేసి మాకు కాల ఈ యొక్క వార్డులలో అభివృద్ధి చేస్తారని ఒక ఒక నమ్మకంతో ఓట్లేశారు. అదేవిధంగా వాళ్ళ నమ్మకాన్ని మేము నిలబెట్టడానికి ఈ యొక్క ఈ వార్డులో ఉన్న సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి మన ఎమ్మెల్యే అభ్యర్థికి దృష్టిలో పెట్టి అతను అంచులంచులుగా ఈ యొక్క కాలనీని డెవలప్ చేయడానికి, వార్డుని డెవలప్ చేయడానికి మా వంతు కూడా మేము కృషి చేసి రెండు సంవత్సరాల్లోనే ఏ రకమైన ఇబ్బంది లేకుండా, అది వాటర్ సమస్య కావచ్చు, సైడ్ డ్రైన్లు కావచ్చు, లేకపోతే సీసీ రోడ్లు కావచ్చు, మౌలిక సదుపాయాలు కూడా పూర్తి స్థాయిలో మేము మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళి మేము చేయించడానికి కూడా కృషి చేస్తామని చెప్పని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.